హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇంకా ఈ vlog అయితే ఫ్రైడే రోజున తీసిన vlog అనమాట. ఆ రోజు ఉదయాన్నే లేచాను అనడం కంటే రాత్రంతా అసలు పడుకోలేదనమాట. ఎందుకంటే ఉదయాన్నే ట్రైన్ ఎక్కాలన్నప్పుడు నాకు అసలు రాత్రులు నిద్ర అస్సలు పట్టనే పట్టదు. మీలో కూడా ఎవరికైనా ఈ విధంగా ఉంటుందా లేదా అని మర్చిపోకుండా కమెంట్లో చెప్పండి. ఇంకా ఆ రోజు ట్రైన్లోకి అయితే సేమియా ఉప్మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం, ఇంక మధ్యాహ్నం పెరుగన్నం కోసం అని చెప్పేసి వైట్ రైస్, ఒక రెండు రోజులు ముందు చేసిన గోంగూర పచ్చడి అయితే పెట్టేశాను అనమాట. మేమైతే కేరళ వెళ్తున్నామండి. కేరళ ట్రిప్పు అప్పుడు దాకా వెళ్తామా లేదా అనేది డౌట్లోనే ఉందన్నమాట. అంటే రెండు మూడు నెలల ముందే బుక్ చేసుకున్నాం, కానీ వెళ్ళే వరకు కన్ఫర్మ్ అవ్వలేదు. అందుకని చెప్పి నేను ఏ వీడియోలో మెన్షన్ చేయలేదు. ఇంకా ఆటోలో అయితే మేము రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోతున్నాము. నేను, మా పాప, ఇంకా మాతో వచ్చిన వారు కలిసి ఆటోలో వెళ్తున్నాము. మిగతా వాళ్ళు వచ్చేసి బండిలో వచ్చారనమాట. ఇంకా ట్రైన్ అయితే తొమ్మిది నలభైకి అండి. ఇంకా మేమైతే ఇంట్లోంచి త్వరగానే బయలుదేరిపోయాము. ఎందుకంటే ఎగ్మోర్లో అనమాట బండి ఎక్కాలి. ఇంకా ఎగ్మోర్కి అయితే వచ్చేసాము. ఉదయాన్నే చెప్పాను కదా, ఉదయాన్నే బండి ఎక్కాలంటే కనుక ఏదో తెలియని కంగారు, హడావుడి, నిద్ర లేకపోవడం అన్నీ ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇంకా బండి అయితే రానే వచ్చిందండి. ఇంకా ఈ ట్రైన్ జర్నీ అనేది బాగా లాంగ్ అనే చెప్పాలి. ఎందుకంటే మేము ఆ రోజు ఉదయం తొమ్మిది నలభైకి ట్రైన్లో కూర్చున్నామండి. మర్నాడు ఐదున్నరకి మేము కేరళ రీచ్ అయ్యామన్నమాట. అంటే ఒక ఇరవై గంటల వరకు ట్రైన్లోనే ఉన్నాము. ఇదే ఫస్ట్ టైం అన్ని గంటలు ట్రైన్లో ఉండడం అనేది. అంటే ట్రైన్లు ఏమీ దొరకలేదనమాట. రెండు నెలల ముందే బుక్ అయిపోయి ఉన్నాయి ట్రైన్లు అన్నీ. నాకు అప్పటి వరకు తెలియదు అనమాట. మా ఆయన వచ్చేసి సాయంకాలం ట్రైన్కి వస్తున్నారని చెప్పేసి నేను సరదాగా అన్నారేమో అని చెప్పి అనుకున్నాను. కరెక్ట్గా రైల్వే స్టేషన్కి వచ్చిన తర్వాత ఏంటంటే మీరు ఇంకా రాలేదంటేను, నేను సాయంకాలం కదా వస్తా అని చెప్పానని చెప్పి అన్నారు. ఇంకా అప్పుడు దాకా సరదాగానే అన్నారు అనుకున్నాను. కొట్లో పని కూడా అవ్వలేదన్నమాట. ఇంకా అందరూ అయితే ట్రైన్ ఎక్కిన వెంటనే తినేసారు. నాకైతే అసలు ఆకలేదని ఆకలే వేయలేదు నాకు. కొంచెం లేట్గానే సేమియా ఉప్మా తిన్నాను. ఇంకా రైల్వే స్టేషన్లో వడలు తీసుకున్నాం అనమాట. అందుకని చెప్పేసి వడలు వేసుకుని సేమియా ఉప్మా అయితే తినేసాను. ఇంకా వడల్లో వచ్చేసి సాంబారు, చట్నీ లాంటివి ఇచ్చారు. అవే సరిపోయినాయి. ఇంకా ఎక్కువసేపు జర్నీ కాబట్టి పడుకుని ఉండలేము, అలా అని చెప్పేసి అలా బయట చూస్తూ ఉండలేము కదా. అందుకని చెప్పి మా పాప వచ్చేటప్పుడే హౌసీ బుక్ అయితే పట్టుకొచ్చింది. హౌసీ అయితే ఆడుకుంటూ ఉన్నాము. ఈ ట్రైన్లో నాకు నచ్చింది ఏంటంటే, ఫస్ట్ టైం ఈ ట్రైన్ ఎక్కాను. తమిళనాడులో ఉండే పెద్ద పెద్ద ఊర్లన్నీ ఒకే ట్రైన్లో చూసేసాను అనమాట. నాకు చాలా సంతోషం అనిపించింది. అలా వెళ్తుండగా అసలు ఒకే చుట్టూ చుట్టూ చెట్లు ఉన్నాయి, చాలా నెమలు కూడా ఉంటూనే ఉన్నాయి. పొద్దున్న మేము ఎక్కి మధ్యాహ్నం టైంకి అంత ఎండ ఉంది, కానీ కాసేపట్లో చాలా పెద్ద వర్షం వచ్చిందండి. అప్పటికే మేము మధురై జంక్షన్కి అయితే వచ్చేసాము.
చాలామంది ఇంక అప్పటికే భోంచేసేసారు గానీ, ఆహ్, నేను కొంచెం డిస్టర్బెన్స్‌లో ఉన్నాననమాట. అందుకని చెప్పి నాకు అసలు అన్నమే తినాలనిపించలేదు. అసలు తిననే లేదు. సాయంకాలం అనుకుంటా. సాయంకాలం అంటారు, రాత్రి అంటారు. ఒక ఆరున్నర ఆ టైంకైతే మళ్ళీ తెల్లారి లెగాలి కదా! మళ్ళీ నీరసం అయిపోతే టాబ్లెట్లు వేసుకోవాలని చెప్పేసి, నేను కొంచెం పెరుగన్నం అయితే తినేసి కూర్చున్నానండి. ఇంకా అలా బయట చూస్తూ ఉన్నాను. మిగతా వాళ్ళందరూ పడుకున్నారు. ఇంకా ఉదయం చెప్పాను కదా! కేరళ వచ్చేటప్పుడు టైం ఎంత అయిందంటే ఐదున్నర అయింది. ఆహ్, ఐదున్నర కల్లా మేము దిగిపోయాము. మా ఆయన వచ్చేసి నైట్ బండి ఎక్కారు కదా! ఆయన మాకంటే ఒక గంట తర్వాత దిగుతారనమాట. ఈ ట్రైన్ వచ్చేసి చెన్నై ఎగ్మోర్ నుంచి గురువాయూర్ వరకు ఉందండి. ఆహ్, గురువాయూర్ ఎక్స్‌ప్రెస్ అనుకుంటా బహుశా. మేము దిగిందైతే ఎర్నాకుళంలో దిగాము. ఎర్క ఎర్నాకుళం జంక్షన్‌లో దిగామనమాట. ఇంక మా ఆయన అయితే ఎర్నాకుళం టౌన్‌లో దిగారు. దానికి దీనికి ఒక మూడు, నాలుగు కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇంక మేమందరం అయితే రైల్వే స్టేషన్‌లో దిగిపోయిన వెంటనే అక్కడ వెయిటింగ్ రూమ్స్ ఉంటాయి కదండీ! చాలా నీట్‌గా ఉన్నాయన్నమాట. ఇంకా అందరం అయితే ఫ్రెష్ అప్ అయితే అయిపోయామనమాట. ఎందుకంటే వెళ్ళే దారిలో ఎక్కడ స్నానాలు చేయడానికంతా ఎక్కడికి ఆగటం లేదు మేము. ఎందుకంటే నైట్‌గానే రూమ్‌కనేది చేరుకుంటాము. ఆహ్, ఈ మధ్యలో ఎక్కడ మనకి స్నానం చేయడానికి కూడా ప్రదేశం లేదు కాబట్టి ఇక్కడ బావుందని చెప్పేసి ఇక్కడే ఫ్రెష్ అప్ అయిపోయామనమాట. నిజంగానే చాలా చాలా నీట్‌గా కూడా పెట్టుకున్నారు. ఎక్కడ చూసినా ఆహ్, బాత్రూమ్‌లొచ్చి చాలా నీట్‌గా అయితే పెట్టుకున్నారండి. ఇంకా మా పాప వడ తింటే చిన్న ముక్క ఇచ్చింది. నేను కూడా తిన్నాను. ఇంక వ్యాన్ అయితే వచ్చేసింది. ఆ రైల్వే స్టేషన్ నుంచి బయటకొచ్చిన తర్వాత అందరూ అయితే టిఫిన్ తిన్నారు గానీ నేను అసలు తినలేదనమాట. ఎందుకంటే ఎప్ నాకు ఈ కారు, వ్యాను, ఆహ్, ఇంకా బస్సులంటివి అస్సలు పడవండి. ఎప్పుడూ టాబ్లెట్స్ కానివ్వండి, చాక్లెట్స్ కానివ్వండి బ్యాగ్‌లో పెట్టుకుంటాను. కాకపోతే ఏమైందంటే ఆహ్, వామిట్ రాకుండా ఉండే మాత్ర వచ్చేసి ఒక చిన్న పర్స్ ఉంటుందనమాట. డైలీ యూజ్ చేస్తాంగా, అందులో పెట్టేసాను నేను. ఆహ్, లాస్ట్ టైమ్ కార్‌లో వెళ్ళినప్పుడు అందులో పెట్టేయడం వల్ల మర్చిపోయాననమాట. ఇంకా అందుకని చెప్పేసి పిచ్చ ఆకలి కానీ ఆహ్, తినకుండా ఉన్నాను. ఇంక మా ఆయన తిడతా కూర్చున్నారు. తినేయొచ్చు కదా! ఒక పని అయిపోతుందని చెప్పేసి. ఆహ్, నా బాధ ఆయన తెలిసి కూడా ఇంక ఆయన ఆహ్, తినలేదు తినలేదని చెప్పేసి తిడతానే ఉన్నారు. ఇంక మేము ట్రైన్‌లో వెళ్ళాం కదా! ఆ దారిలో వచ్చేసి మా పక్క షాపు ఒక పేరొచ్చేసి వచ్చారనమాట. వాళ్ళైతే ఫ్లైట్‌లో వచ్చారు. వాళ్ళనైతే పికప్ చేసుకున్నాము. లక్కీగా ఏంటంటే ఆ అమ్మాయి దగ్గర ఈ వామిట్ రాకుండా టాబ్లెట్స్ అయితే ఉన్నాయి. అమ్మ తల్లి ఇవ్వంటేను ఆ అమ్మాయి పాపం వెంటనే ఇచ్చిందనమాట. నాకొకటి ఇచ్చింది. మా పాపకొకటి ఇచ్చింది. ఇంక నేను ఆ టాబ్లెట్ ఏసుకున్న ఒక అరగంట తర్వాత అనుకుంటా ఒక ప్లేస్‌లో అయితే ఆగాము. ఇంకా ఆకలి మొదలైపోయిందనమాట. ఎంచక్కా ఆ టాబ్లెట్ వేసుకుంటే వామిట్ అనేదే రాదు. ఆహ్, నాకు ఆకలి బాగా స్టార్ట్ అయిపోయింది. దిగిపోయి మేము రోడ్డు క్రాస్ చేసాము. ఒక చోటొచ్చి ఒక పెద్ద చాక్లెట్ అనమాట. అంటే చాక్లెట్ షాప్ అండి. అసలు ఎన్ని చాక్లెట్లు ఉన్నాయంటే చాలా చాక్లెట్లు ఉన్నాయి. సరే మీరు మీ అమ్మ ఏదైనా చేసుకోండి అని చెప్పేసి వాళ్ళిద్దరిని అక్కడ వదిలేసి నేనైతే తినడానికి వచ్చేసాను. ఆహ్, నాకు ఈ క్రిస్పీగా దోస అంటే పెద్దగా ఇష్టం ఉండదు. ఎందుకంటే మా ఇంట్లో అందరికీ దోసలు వేసి లాస్ట్ నేను వేసుకుందాం అనుకునేటప్పటికి అటు రాకుండా ఉండడము, లేకపోతే అంటుకుపోవడము ఏదో ఒకటి అవుతుందనమాట. అందుకని చెప్పి ఒక దిబ్బ రొట్టెలా వేసేసుకుని నేను తినేస్తా ఉంటాను. కానీ ఆ రోజు నాకు ఎందుకో దోస బాగా నచ్చింది. క్రిస్పీగా ఉంది.
బహుశా మన కోసం వేసుకోవడం వల్ల నచ్చదేంటో అని అని చెప్పి అనిపించిందనమాట. ఇంకా నేనైతే తినేసి బయటకు వచ్చేసాను. ఇంక మా పాప, మా ఆయన అయితే ఈ చాక్లెట్ షాప్ ఉంది కదా, దాంట్లోకి వెళ్తున్నారనమాట. అసలు ఇక్కడ ఎన్ని రకాల చాక్లెట్లు ఉన్నాయంటే అన్ని రకాల చాక్లెట్లు. నేనైతే డేట్స్ చూద్దామని చెప్పి వెళ్ళాను. ఫస్ట్ టైం నేను అన్ని రకాల డేట్స్ చూడడం అనమాట. ప్రజెంట్ అయితే నేను డైలీ డేట్స్ అయితే తీసుకుంటున్నాను. ఈ బ్లడ్ తక్కువగా ఉందని చెప్పేసి పంప్కిన్ సీడ్స్ ఉంటాయి కదా గ్రీన్ కలర్లో, అవి కూడా తీసుకుంటున్నాను అనమాట. ఇంకా సరే మసాలా దినుసులు తీసుకుందాము అమ్ముతున్నారు కదా అని చెప్పి చూశాను. అసలు మీరు నమ్ముతారో లేదో, మనకే పర్లేదండి బాబు. అక్కడ ఎన్ని ఎంత రేట్ అంటే చాలా రేట్ అనమాట మసాలా దినుసులు. ఇందులో ఒకటి చూపిస్తున్నాను చూడండి. ఎండిపోయిన నిమ్మకాయలే కేజీ పద్దెనిమిది వందల యాభై రూపాయలు ఎంతో వేసారనమాట. ఇక్కడ కేరళలో ఏంటంటే ఎండిపోయిన ఈ నిమ్మకాయలు వచ్చేసి బిర్యానీలో వాడతారు. నాతో వచ్చిన వాళ్ళు వచ్చేసి ఏంటి ఎండిపోయిన నిమ్మకాయలకి ఇంత రేట్ అని అడిగితేనే అప్పుడు చెప్పాను, ఇలా బిర్యానీలో వాడతారు ఇవి ఇక్కడ అని చెప్పేసి చెప్పాను అనమాట. నేను ఎప్పుడో వీడియోలో చూశాను నేను, అదే గుర్తు నాకు. ఇంక మా పాప అయితే అన్ని రకాల చాక్లెట్లు తీసుకుంది. మరి తన పావు కేజీకి తీసుకుంది, అర కేజీకి తీసుకుంది, నేనైతే గమనించలేదు. ఎందుకంటే తీసుకున్న తర్వాత తన బ్యాగ్లో అయితే పెట్టేసుకుంది. నేను కూడా చిన్నప్పుడు చాలా ఇష్టంగా చాక్లెట్ తినేదాన్ని. ముఖ్యంగా తినేది ఏంటంటే ఆశా చాక్లెట్, ఇంకా మహాలాక్టో, మళ్ళీ వచ్చేసి ఫైవ్ స్టార్ చాక్లెట్ అనమాట. ఎక్కువగా నేను ఆశా చాక్లెట్ పేపర్స్, మహాలాక్టో చాక్లెట్ పేపర్స్ వచ్చేసి దాచి పెడుతూ ఉండేదాన్ని. అప్పుడంతా చెప్పేవారు కదా, జామెంట్రీ బాక్స్ ఇస్తారు, బ్యాగ్ ఇస్తారు, అది ఇస్తారు, ఇది ఇస్తారు అని చెప్పేసి అప్పుడు అలా దాచి పెట్టేదాన్ని. ఇంకా బిగ్ బబుల్ ఎక్కువగా తినేదాన్ని. ఒకసారి వచ్చేసి మేము ఊటీ వెళ్ళినప్పుడు అక్కడ నేను వేరుశనగలతో చాక్లెట్ తిన్నాను అనమాట. ఇంకా అది నా ఫేవరెట్ అయిపోయింది. నాకు ఎక్కువగా బయట దొరికే చాక్లెట్లో వేరుశనగలు ఉంటే కనుక ఖచ్చితంగా తీసుకుంటాను. లేదంటే నాకు తినాలనిపిస్తే కనుక నేను ఇంట్లోనే చేసి తింటాను. ఆల్రెడీ మన ఛానల్లో నేను దాంతో ఒక వీడియో కూడా పోస్ట్ చేశాను, వేరుశనగలతో చాక్లెట్ తయారు చేసి వీడియో కూడా పోస్ట్ చేశాను. ఇంక ఈ చాక్లెట్లన్నీ చూసిన వెంటనే చాక్లెట్ షాప్లో అయితే అనిపించలేదనమాట, చాక్లెట్ స్వర్గంలో అయితే అనిపించింది. భలే కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఇంకా సరే డేట్స్ చూద్దామని చెప్పి వచ్చి నాకు ఒక చూపించాను కదా, ఆ డేట్స్ బాగా నచ్చి ఎంతండి అని చెప్పి అడిగి చూశాను అనమాట. చూస్తే సంథింగ్ రెండు వేల మూడు వందలు ఎంతో ఉంది రేట్ అది. పావు కేజీ వచ్చేటప్పటికి మనకి ఆరు వందలు అలా పడుతుంది కదా. నేను ఒక వంద గ్రాములు ఇవ్వండి చాలని చెప్పి అన్నాను. ఆల్రెడీ నేను ఇంట్లోంచి లైన్ డేట్స్ ఉంటే ఒకటి పట్టుకెళ్ళిపోయాను ప్యాకెట్ అనేది. ఏదైనా నీరసంగా ఉన్నప్పుడు మనం రెండు డేట్స్ నోట్లో వేసుకుంటే కనుక కళ్ళు తిరిగినట్లున్నప్పుడు కొంచెం నార్మల్గా ఉన్నట్లు ఉంటుంది. అందుకని చెప్పేసి నేను డేట్స్ అయితే ఒక ప్యాకెట్ తీసుకెళ్ళిపోయాను. ఇంక ఈ అబ్బాయి అయితే బంగారం తీసేస్తారు చూసారా, అలాగా చాలా జాగ్రత్తగా డేట్స్కి ఎక్కడ దెబ్బ తగులుద్దా అని చెప్పేసి చాలా జాగ్రత్తగా ఒక నాలుగైదు డేట్స్ అయితే కవర్లు వేసి ప్యాక్ చేయడానికి పట్టుకెళ్ళాడు అనమాట. ఇంతలో నాకు ఆరాటం ఆగలేదు, సరే ఎలా ఉందో తిని చూద్దామని చెప్పేసి నేను అబ్బాయిని ఒకటి ఇవ్వండి అన్నాను. వెయిట్ వేసాడు.
వంద గ్రాములకి కొంచెం ఎంత ఎక్స్ట్రా ఉన్నట్లుంది. మూడు వందల పైన చిల్లర అనేది వేసాడనమాట. నాకు సరిగ్గా జ్ఞాపకం అయితే లేదు. నేను ఇంకా సరే అని చెప్పేసి అందులోంచి ఒక ఖర్జూరం అయితే తీసుకున్నానండి. తీసుకుని ఓపెన్ చేస్తున్నాను. అసలు సీడే ఒక రెండు ఇంచులు ఉన్నట్లుంది సీడ్ అయితేను. బహుశా ఇది బయట దేశాల నుంచి తెప్పిస్తారేమో అని చెప్పి అనుకుంటున్నాను. ఇంకా ఈ ఒకటి తింటే చాలండి, చాలా హెవీగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే తర్వాత ఒకటి ఫుల్గా తిని నేను చెప్తున్నాను. అప్పుడైతే ఒక నలుగురికి అయితే పంచాను నేను. ఒకటి చిన్న ముక్క నేను తిన్నాను, వీడియో తీసిన వాళ్ళకేమో చిన్న ముక్క పెట్టాను. అంతలోను మా పాపకు అనుకుంటే చిన్న ముక్క ఇచ్చాను. అంతలో మా అబ్బాయి నాకు పెట్టకుండా తినేస్తున్నారని చెప్పి వచ్చాడు. నీకు పెట్టకుండా ఎలా తింటాను రారా బాబు అని చెప్పేసి వాడికి కూడా చిన్న ముక్క ఇచ్చానండి. ఇది టేస్ట్ ఎలా ఉందంటే ఈత పళ్ళు ఉంటాయి కదా, ఈత పళ్ళు ఎవరికైనా తెలిస్తే కమెంట్లో చెప్పండి. దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు అనేది మీరు నాకు చెప్పారంటే కనుక ఇక్కడ దొరుకుతుందేమో అని చెప్పి నేను ట్రై చేసి చూస్తాను. ఆ ఈత పళ్ళు టేస్ట్లో ఉందన్నమాట. నాకు ఈత పళ్ళు అంటే చాలా ఇష్టం, సేమ్ అలాగే ఉంది. ఇంకా అక్కడి నుంచి అయితే బయటకైతే వచ్చేసాము. బయటకు వచ్చేసి ఒక వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ మేము వెళ్ళేటప్పటికే బైక్ రేసింగ్ అంటారు కదా, అంటే బైక్ నడుపుతూ వెళ్తూ ఉంటారు కదా, చాలా ఊర్లంతా తిరుగుతూ ఉంటారు కదా, వాళ్ళు వెళ్తుంటే ఆ వెంటనే మా పిల్లలు వీడియో తీయండి మమ్మీ, వీడియో తీయండి మమ్మీ అంటే వెంటనే కెమెరా వచ్చేసి వాళ్ళ వైపుకి అయితే తిప్పాను. నాకు ఆల్రెడీ ఇంకొకరు వీడియో అనేది తీస్తున్నారు అక్కడ. వాళ్ళు చాలా ఫాస్ట్గా హీల్స్ అనేవి ఎక్కుతున్నారనమాట. ఇంకా అలా నడుచుకుంటా వెళ్తున్నాము. ఇంకా ఈ ఇరిగిపోయిన నడుము వేసుకుని నడవలేక నడవలేక నడిచాను అనమాట. మీరు అడగొచ్చు, అక్క ఇంత బ్యాక్ పెయిన్లో ఇంత దూరం అవసరం అని చెప్పేసి. నేను ఏం చేయనండి, మా ఆయన అయితే బుక్ చేశారనమాట. కానీ వచ్చి వెళ్ళిన తర్వాత అయితే నేను మా ఆయనకి చెప్పాను, ఇలా లాంగ్ వెళ్ళేదైతే దయచేసి మీరు పెట్టొద్దని చెప్పేసి, ఎందుకంటే నేను చాలా కష్టపడ్డాను. అందరూ ఆ లోపల వాటర్ కనిపిస్తుంది అక్కడికి వెళ్ళిపోయారు, కానీ నేనైతే అంత దూరం అసలు వెళ్ళలేదన్నమాట. నేనైతే ఒక ఓరంగా కూర్చున్నాను. ఇంక మా ఆయన అయితే అక్కడ చాలామంది ఐస్ తీసుకుంటున్నారు కదా, ఆయన కూడా ఒకటి తీసుకున్నారు. అసలు ఫస్ట్ టైము అటువంటి రకం ఐస్ అయితే అక్కడ నేను ట్రై చేశాను అనమాట. టూటీ ఫ్రూటీ అన్నారు కానీ కానీ అది టూటీ ఫ్రూటీ ఫ్రెష్ ఫ్రూట్స్ కలిపారు. చాలా చాలా బాగుందనమాట. ఆ రోజు నేను మూడు ఐస్లు తిన్నాను, అంత బాగా నచ్చింది నాకు. ఇంకా కొంచెం ముందుకెళ్ళి ఒకవైపు ఏమో వాటర్ వెళ్తున్నట్లుంది, ఒకవైపు వాటర్ పడుతున్నట్లుంది కదా, అక్కడ చిన్న వీడియో మట్టికి తీసుకున్నాను. అటువైపు కింద నుంచి పిల్లలు వెళ్ళారనమాట. అక్కడ రాసి పెట్టి ఉంది, హార్ట్ పేషెంట్లు కానివ్వండి, బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కానివ్వండి వెళ్ళొద్దని రాసి ఉంది. ఆల్రెడీ నాకు ఈ రెండు ప్రాబ్లంలు ఉన్నాయి కాబట్టి, అంటే నాకు ఏదన్నా అయిపోద్దేమో అని ఒక భయం ఉంది. ఎక్కువగా అటువంటి ప్లేస్కి వెళ్ళినప్పుడు ఊపిరి ఊపిరి పీల్చుకోవడం కష్టమైపోతుంది అనమాట. అందుకని చెప్పేసి నేనైతే వెళ్ళలేదు. ఆ చిన్న మొక్క వీడియో తీసి వచ్చేసాను. చివరి వాటర్ వరకు నాతో వచ్చిన వాళ్ళు కానీ మా పిల్ల కానీ అందరూ వెళ్ళి అక్కడ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అంత ఎండ ఉంది, వెంటనే ఆ ఎండంతా పోయి పెద్ద వర్షం అయితే వచ్చేసింది అనమాట. ఇంక నేను ఈ ప్లేసు చెప్పడం మర్చిపోయాను కదండి. ఈ ప్లేస్ వచ్చేసి కేరళలో.
పెరియారం అనే ప్లేస్ అనమాట. నేను సరిగ్గా చెప్పాను లేదు తెలియదు నాకు. ఇంక వర్షం వచ్చింది కదా అని చెప్పి గుడారాలు ఉన్నాయన్నమాట. గుడారాల్లో అయితే కూర్చున్నాము. ఇంకా అక్కడ కాసేపు కూర్చుని బయటకు వచ్చేసి బయట అయితే భోంచేసేసామండి. భోంచేసేసి వ్యాన్ అయితే ఎక్కేసాము. ఇప్పుడు అక్కడి నుంచి మూనార్ వెళ్ళాలన్నమాట. ఎన్ని గంటలు అనుకుంటున్నారు? మూడు గంటలకు ఎక్కాము మేము. అక్కడి నుంచి మూనార్ వెళ్ళడానికి రాత్రి పది అయిందండి. అసలు నమ్ముతారో లేదో, వెళ్తుంది వెళ్తుంది బండి ఎప్పటికీ వెళ్తూనే ఉందన్నమాట. ఇంకా నాకైతే ఈ వెనకాల సీట్ ఇచ్చారు కాబట్టి నేను పడుకునే ఉన్నాను. కరెక్ట్గా ఒక అరగంట అవుతుందనగా అప్పుడు లేచిపోయాను అనమాట. ఇంకా మూనార్ స్టార్ట్ అయిన వెంటనే పిచ్చ చలి అనమాట. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న ఒక రీల్ ఉంటుంది కదా, చలికాలమే కానీ ఫ్యాన్ ఉండాలని చెప్పేసి, అది వచ్చి ఒక రెండు లైన్ మటుకి వీడియో అయితే తీసాము. ఇంకెలాగైతే మూనార్ అయితే వచ్చేసామండి. కొండ ప్రదేశం, పిచ్చ చలి అనమాట. మేము మేము వచ్చేసి ఈ హోటలే తీసుకున్నాము. మొత్తం ఒక పదిహేను మంది దాకా వచ్చినట్లున్నాము. అందరిదే అయితే ఇందులో నేను చూపించలేదు కానీ పదిహేను మంది పైనే వచ్చామండి. ఇంకా రూమ్స్ అంటారా, మేము ఒక ఐదు రూముల కింద తీసుకున్నాము. కాకపోతే ఏంటంటే కొంతమంది రాకపోవడం వలన రూమ్స్ అనేవి కొంచెం తీసేయాల్సి వచ్చింది. ఇంకా లగేజ్ అయితే ఒకటి ఒకటిగా దింపుతున్నారనమాట. మనం లగేజ్ అంతా బయట పెట్టేస్తే చాలు, అక్కడ పనిచేసే వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోతారు. కాకపోతే మా అమ్మాయి ఏంటంటే తన సూట్ కేసు తనే పట్టుకెళ్ళాలని చెప్పి చేతిలోనే పెట్టుకుందనమాట. దానికి తన సూట్ కేసు అంటే అంత పిచ్చి. మేము ఢిల్లీ వెళ్ళినప్పుడు తన కోసం తనిగా కొన్న సూట్ కేసు అది, అందుకని చెప్పేసి ఈ లగేజీ తీసుకెళ్ళడానికి కూడా మొత్తంగా మనం ప్యాకేజీలోనే డబ్బులు కట్టేస్తాము. సో అందుకని చెప్పేసి వాళ్ళైతే తీసుకెళ్ళిపోతారండి. అంటే కింద లిఫ్ట్ ఉంటుందన్నమాట. ఇంకా లిఫ్ట్లో పెట్టేసాము. పెట్టేసిన తర్వాత పైకైతే వాళ్ళు తీసుకొచ్చి పెట్టేశారు. ఇంకా ఫుల్గా వ్యాన్లోనే ట్రావెల్ చేసాం కాబట్టి దీన్ని కూడా మళ్ళీ బద్దకించి లిఫ్ట్లో వెళ్ళడం ఎందుకని చెప్పేసి మెట్ల మీదే వెళ్తున్నాం అనమాట. ఇంకా టైం అప్పటికే పది ఇరవై ఆ టైం అవుతుంది. మొత్తం షాపులన్నీ క్లోజ్ అయిపోయినాయి అనమాట. దేవుడి దయ వల్ల ఒకే ఒక షాప్ అయితే తీసుంది. నాకేమో అన్నం తినాలని ఆశ, అక్కడేమో అన్నం లేదన్నారు. ఇంకా మా ఆడపడుచు పిల్లలు వచ్చేసి షాప్ నుంచి ఫోన్ చేశారనమాట, అన్నం లేదు ఏం తెమ్మంటారంటేను, సరే ప్రస్తుతానికి ఏదుంటే అది పట్టుకొచ్చేయండి అని అంటే వాళ్ళు చపాతీ వెజ్ కర్రీస్ లాంటివి ఉన్నాయని చెప్పి అన్నారు. సరే అని చెప్పి అన్నాము. వాళ్ళు వచ్చి అక్కడ చపాతీ వెజ్ కర్రీస్ అనేవి కొంటాకు వెళ్ళారనమాట. ఇంకా నేనైతే రూమ్ చూపిద్దామని చెప్పేసి పైకి వచ్చాను. ఆ రూమ్ వచ్చేసి మాకు ఈ విధంగా ఇచ్చారండి. ఇంకా లగేజీ అంతా అక్కడ పెట్టేసి కొంచెం బయట తిరుగుదాము గాలికి, అంటే వ్యాన్లోనే ఉన్నాం కదా అని చెప్పేసి అలా రోడ్డు మీదకి వచ్చాము. అంతలో ఒక షాపు ఓపెన్లో ఉందని చెప్పాను కదా, అప్పటికే మా ఆడపడుచు పిల్లలు వచ్చేసి టిఫిన్ తీసుకున్నారు. ఇంకా టిఫిన్ చూసిన వెంటనే ఆకలి ఇంకా ఎక్కువైపోయిందనమాట. ఇంకా నేను ఆల్రెడీ చెప్పాను కదండి, చపాతీ అంటే పుల్కాలా తీసుకున్నారు, వెజ్ కర్రీ తీసుకున్నారు. ఇంకా ఆ రోజు అయితే దొరికింది ఇదే చాలని చెప్పేసి శుభ్రంగా అయితే లాగించేసాను. ఇంకా ఈ రోజు అయితే ఈ ప్రదేశాల్లో తిరిగాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చే వీడియోస్ వచ్చేసి మీకు బాగా నచ్చుతాయండి. చాలా ప్రదేశాలకు వెళ్ళాము.
ఎడిటింగ్ చేశానమాట. కాకపోతే ఏంటంటే బాగా నీరసంగా ఉండడం వల్ల వాయిస్ అయితే ఇవ్వలేకపోయాను. అంతేకాకుండా ఇంట్లో వైఫై కూడా లేకపోవడం వల్ల లేట్ అయిపోతూ ఉంది. వచ్చే వీడియోని మిస్ కాకుండా చూడండి. యూట్యూబర్స్ ఏంటంటే వాళ్ళు చూడడం మానేసి నైంటీ పర్సెంట్ షూటింగ్లోనే ఉంటారనమాట. నేను కూడా అదే చేశాను. చాలామంది చాలా ప్లేస్కి వెళ్ళలేరండి. అటువంటి వారికి చూసేమనే ఒక ఆనందం ఉంటుంది కదా, అందుకని చెప్పేసి మేము షూటింగ్ అనేది చేస్తామన్నమాట. చాలామంది వచ్చి దాన్ని చూడడానికి ఇష్టపడరు. వచ్చే వీడియోలు ఖచ్చితంగా చూడండి, మీకు బాగా నచ్చుతాయి. ఇంక ఈ రోజైతే ఈ వ్లాగ్ని పూర్తి చేస్తున్నాను. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, మర్చిపోకుండా కమెంట్ కూడా చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.